సూక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అల్లగన్నూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. పది గ్రామాలకు పౌరోహితుడు బాపనయ్య. ఆహాహాహా. తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, బాపనయ్య.
ఎవరివి ఇప్పుడు తల్లిటలే.
వాళ్ళు
అయ్యో బాపనయ్యో, ఆహాహాహా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఐదు రూపాయలు. తగ్గేదేలా. ఒక్కసారి నాది కాదనుకుని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది.
వంశంలో పది నీ అబ్బ పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. పంతులు పంతులు పావుసేరు మెత్తులు. ఓయ్యా బాపునయ్యా, ఏ పంతులు?
అన్నా మామూలు మామూలు దండ తీసుకో, మామూలు దండ, మామూలు దండ.
బండెక్కు. వెనకబడి ఎవరు ఆగండి బాబు, నిలబడండి. లాభ వెనక రావద్దు ఎవరు. అయ్యగారి దెబ్బ. పూర్తి టచ్ కావాలా పంతులు? రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సోప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే.
భయం నా బయోడేటాలో లేదురా బోసిడికి. నరకటం మొదలు పెడితే ఏ పార్టీదో మీ ఇంట్లో పిల్లలకు కూడా తెలియదు. కేక తగ్గేదిలా. పంతులు పంతులు పావుసేరు మెంతులు. గుళ్ళో గంట పోతే పూజారి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి పంతులు. అయ్యగారి దెబ్బ నల్లవాగుపల్లిలో అబ్బా. ఆహా కేక. సీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేనొక్కనే కత్తి పట్టా. అది పెత్తనం కోసమో పరపతి కోసమో కాదు, ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత. వీరసింహారెడ్డి నాది ఫ్యాక్షన్ కాదు, సీమ మీద అపేక్ష. వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపురం. జనాలు కొంచెం కంట్రోల్ కావాలయ్యా, కంట్రోల్ తప్పుతారు కొంచెం జనాలు. మీరు కట్టెలు తీసుకొని కమిటీ వాళ్ళు కంట్రోల్ చేయాలా? చేయాలి, కంట్రోల్ చేయాలా? జరగండి మీరు, గుంపులు కరెక్ట్ కాదు. ఐలా పైలా అబ్బా ఎక్క పంతులు డాన్స్ చేస్తున్నాడు పో బాపనయ్య, డాన్స్ డాన్స్.
చెక్క భజన కులుకుతానాడు పో. మర్రా నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలు ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సూప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అయ్యా వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చినా ఆపలేరు. ఆ కిట్టుడన్నా ఎన్నాళ్ళ గెలిపొచ్చావు బాగున్నావుగా. ఏ పంతులు వీరశంకర్ రెడ్డి ముఖ్య పీకేస్తా పీక కోస్తా. ఏం పంతులు, జనాలంతా నీ మీదనే ఉన్నారు ఇప్పుడు. ఈడ ఏడాది చెట్ల కింద వచ్చింది నీకోసం. బాపనేని రమ్మను బాపనేని రమ్మని పది మాటలు ఫోన్ చేశారు వీళ్ళు. రాడనుకున్నారా లేడనుకున్నారా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలి కానీ ఆశ్చర్యపోతారంటే కాశీకి పోయాడు, అయిపోయారనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వేషం మార్చుకున్నాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం.
ఓ దాని చూసి భయపడతాయి ఎద్దులు, దాన్ని చూసి భయపడతాయి ఎద్దులేమో.
ఆ, తెలుసులే, పక్క బాగున్నాను.
ఆ మంచి మైకులు అక్కడ చెప్తాడు, ఇక్కడ పెట్టేస్తున్నాయి. అంటే ఎదురు ఇది పెట్టదు. కూర్చుంటారు కరెక్టే, బెదిరికుండా ఊరుకుంటూ బెదిరికుంటారు.
ఆ ఆ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో మొదటి బహుమతిని సాధించిన జత అయ్యగారి దెబ్బ నల్లవాగుపల్లిలో అబ్బా. ఎత్తింది సెల్ఫ్ వచ్చింది కరెంటు. ఎక్క నువ్వే సగం మీ నాయన ఇస్తాడా? చూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం దిక్కుంది, దానికి లెక్కుంది. నేను సింహం లాంటి ఆ దిగ్గు అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా. మిగతావన్నీ సేమ్ టు సేమ్.
ఇది దీని వల్లనే ఎద్దులు ఓడిపోవడం కారణం. ఈ ఎద్దు లోడు కాదు,
సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు. రైట్
లైఫ్ ఎవరు.
తీసుకున్నాం.
నా ఫోటో పెట్టున్నా. నా నువ్వు టెన్షన్ పడితే పెట్టలే.
జిల్లా రుద్రవరం మండలం నల్లవాగుపల్లి గ్రామంలో మహాశక్తి శక్తి స్వరూపిణి మహాశక్తి గ్రామ దేవత మారమ్మ తల్లి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఈ యొక్క నల్లవాగుపల్లి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, యూత్ ఆధ్వర్యములు బండలాగుడు బల ప్రదర్శన పోటీలు న్యూ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలలో మొదటి బహుమతిని సాధించిన వారు వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు వనికెంగన్న గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి గ్రామం చెన్నూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నొస్సం భయపరెడ్డి గారు పొట్లపాడు గ్రామం కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల పదహారు అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్ రెడ్డి గారు తిమ్మయ్య కాలనీ ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలి వేమారెడ్డి గారు నాగాయపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల ఏడు అడుగుల ఎనిమిది అంగుళాలు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో గవిరెడ్డి కొండారెడ్డి కొండారెడ్డి గారు పోతురెడ్డిపల్లి గ్రామం మైదుకూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల మూడు వందల మూడు అడుగుల తొమ్మిది నిమిషాలు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వారాది రామచరణ్ గారు గొల్లపల్లి గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల వంద అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో సిఎన్ఆర్ చాగంటి నాగమోహన్ రెడ్డి గారు ఏ కోడూరు గ్రామం బండి ఆత్మకూరు మండలం నంద్యాల జిల్లా కంబైన్ మదార్వలి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ షేక్ గిత్తల మదార్వలి గారు బొయ్యకుంట్ల గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది అడుగుల రెండించులు లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని సాధించిన వారు సోమస్వామి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత పన్నెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాలు లాగి ఏడో బహుమతిని సాధించారు. ఎనిమిదో బహుమతిని సాధించిన వారు ఖాదర్ వలి ఆశీస్సులతో ఖాదర్ బాషా గారు ఓబులంపల్లి గ్రామం ఆళ్లగడ్డ మండలం నంద్యాల జిల్లా వారి జత మూడు వందల ముప్పై ఒక్క అడుగు రెండు అంగుళాలు లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ జత ఎనిమిది మంది రైతులు మారెమ్మ తల్లి దేవస్థానం దగ్గరకు అందరూ భోజనం చేసుకుని ఒక పదహైదు నిమిషాల తర్వాత భోజనం చేసుకుని గుడి దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.